హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, అతిపెద్ద సమస్య అయినటువంటి Normalisation గురించి డిస్కస్ చేయాలి. సో Normalisation అనేది మన జీవితాన్ని ఎలా మార్చేస్తుంది? ఇది ఒక లెక్కల ఆట మాట. ఇది ఈ ఆటలో బలైపోయేటువంటి విద్యార్థులు ఎవరంటే, బాగా చదివినటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, రాత్రి పగళ్ళు ఒక ఎగ్జామ్ కోసం కష్టపడేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రంగా నష్టపోతున్నారు. సో దీన్ని లైవ్ ఎగ్జాంపుల్లో మీకు చూపెడతా ఎలా నష్టపోతున్నారు అనేది. సో ఇక్కడ చూడండి, ఎయిటీ ఫోర్ మార్క్స్కి జాబ్ రాలే, ఫిఫ్టీ మార్క్స్కి జాబ్ వచ్చింది. సో ఇది ఎలా సార్ నమ్మాలంటే మేము చూడ చూడండి. సో ఇది ఒక స్కోర్ కార్డ్, రీసెంట్గా రిలీజ్ అయినటువంటి R R B technician grade three score card ఇది. సో దీంట్లో చూడండి, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేశాడు ఆ విద్యార్థి? వంద అటెంప్ట్ చేశాడు. సో దాంట్లో కరెక్ట్ అయినవి ఏంటి? So number of questions total వంద, దాంట్లో అటెంప్ట్ చేసినవి eighty six, valid questions ninety nine, ఒక క్వశ్చన్ అనేది క్యాన్సిల్ చేశారు. సో అతను కరెక్ట్గా పెట్టినవి ఏంటంటే ఫిఫ్టీ నైన్. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, అతను కరెక్ట్గా పెట్టినవి fifty nine. So one third negative ఉంటుంది కాబట్టి, ఇన్కరెక్ట్గా పెట్టినవి ట్వంటీ సెవెన్ కాబట్టి దాంట్లో తొమ్మిది పోయినాయి, వన్ థర్డ్ నెగిటివ్ కాబట్టి. అంటే అతనికి రా మార్క్స్ ఎన్ని? యాభై. అంటే రియల్గా తనకు వచ్చిన మార్క్స్ ఎన్ని అంటే యాభై. సో ఈ యాభై మార్క్స్కి నలభై మూడు యాడ్ అయ్యి Normalisationలో తొంభై మూడు మార్కులు అయినాయి, జాబ్ కొట్టేశాడు. చూడండి, యాభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థి జాబ్ కొట్టాడు. సో మరలా ఇంకో స్కోర్ కూడా చూపెడతా చూడండి. ఇక్కడ ఈ విద్యార్థి కరెక్ట్గా చేసినవన్నీ ఎయిటీ ఫైవ్, ఎయిటీ ఫైవ్ కరెక్ట్గా చేశాడు. రాంగ్ ఎన్ని? నైన్. అప్పుడు స్కోర్ ఎంత అవుతుంది? ఎయిటీ టూ వచ్చింది. అంటే రా స్కోర్ ఇది ఎయిటీ టూ. సో ఈ ఎయిటీ టూ Normalisationలో ఏమైంది? ఎయిటీ ఎయిట్కి పెరిగింది. సో Normalisationలో ఇతనికి కూడా పెరిగింది ఎయిటీ ఎయిట్కి, కానీ కట్ ఆఫ్ వచ్చేసి ఎయిటీ నైన్. దానివల్ల ఇతనికి జాబ్ రాలే. ఇంతకు చూపించినటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నాడో యాభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థికి జాబ్ వచ్చింది, అతనికి తొంభై మూడు వచ్చినాయి కాబట్టి. అంటే నూటికి ఎనభై రెండు తెచ్చుకున్నటువంటి విద్యార్థికి జాబ్ రాకుండా నూటికి యాభై తెచ్చుకున్నటువంటి విద్యార్థికి జాబ్ వచ్చింది. ఇది రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఆర్ఆర్బి గ్రేడ్ త్రీ రిజల్ట్స్లో. ఇదే మన DScలో పునరావృతం అవుతే మన పరిస్థితి ఏంటి? ఎంత గట్టిగా చదివినప్పటికీ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల ప్రతి క్యాస్ట్లో ఉన్నటువంటి విద్యార్థులు నష్టపోతున్నారు, ముఖ్యంగా ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు. సో మరి ఈ Normalisation ఇంకా నష్టం కలిగిస్తుంది. సో ఈ Normalisation అంటే ఏంటంటే, జస్ట్ అనేక షిఫ్టుల్లో ఎగ్జామ్స్ అనేవి నిర్వహిస్తారు. ఒక షిఫ్ట్లో పేపర్ ఈజీగా ఉంటుందంట, ఒక షిఫ్ట్లో పేపర్ కష్టంగా ఉంటుందంట. దానివల్ల చాలామంది నష్టపోతున్నారు. కాబట్టి ఒక స్టాటిస్టికల్ ఫార్ములాను ఉపయోగించి అందరు విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పి Normalisation చేస్తున్నారు అన్నమాట మార్క్స్ని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్వంటీ నైన్త్ షిఫ్ట్ ఉంది కదా, సో ఇంతకుముందు చూపించినటువంటి స్కోర్ కార్డ్ షిఫ్ట్ ఉంది కదా, ఆ షిఫ్ట్లో ఒక నలభై మూడు మంది రాశారు. ఆ నలభై మూడు మంది తక్కువ మార్కులు వచ్చినాయి నలభై మూడు మందికి కూడా. అప్పుడంటే ఆ షిఫ్ట్ అనేది కష్టంగా ఉన్నట్లు లెక్కమాట. అంటే వీళ్ళ చూడండి, వీళ్ళ యొక్క ఐడియాలజీ ఎలా ఉందో చూడండి. అసలు నలభై మూడు మంది బిలో యావరేజ్ స్టూడెంట్స్ వెళ్ళి అసలు ఏమి చదవకుండా వెళ్ళి రాసి వచ్చారనుకోండి, అప్పుడు వాళ్ళు ఎలాగా తక్కువ మార్కులే వస్తాయి. దాన్ని బేస్ చేసుకుని ఆ షిఫ్ట్ కష్టంగా ఉందని వీళ్ళు అంటున్నారు. ఇక్కడ ఈ షిఫ్ట్లో ఈ స్కోర్ కార్డు రాసినటువంటి ట్వంటీ నైన్త్ షిఫ్ట్లో చూస్తే ఈ షిఫ్ట్ చాలా ఈజీగా ఉందంట. ఈ షిఫ్ట్కి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు వెళ్ళి రాసి ఉండొచ్చు కదా, సో వాళ్ళు బాగా చదువుకుని వెళ్ళారు కాబట్టి మంచి మార్కులు వచ్చి ఉండొచ్చు కదా, వీళ్ళు దాన్ని బేస్ చేసుకోవట్లేదు. సో ఈ షిఫ్ట్ అనేది చాలా ఈజీగా ఉంది అంటున్నారు, ఎందుకంటే ఎక్కువ మందికి మంచి మార్కులు వచ్చినాయి కాబట్టి. సో చూడండి ఎంత డిఫరెన్స్ అంటే ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఖచ్చితంగా నష్టపోతారు. ఈజీ షిఫ్ట్ డిఫికల్ట్ షిఫ్ట్ ఏంటంటే ఒకసారి ఆలోచించండి. నిజంగా ఈజీ షిఫ్ట్ డిఫికల్ట్ షిఫ్ట్ ఉన్నా సరే ఓకే, మీరు ఈజీ షిఫ్ట్ డిఫికల్ట్ షిఫ్ట్ ఉందనుకుందాం. సో ఎంత డిఫరెన్స్, నలభై మూడు మార్కుల డిఫరెన్స్ వస్తుందా? అంటే నలభై మూడు క్వశ్చన్స్ కష్టంగా ఇచ్చేసారా? ఒక పది పది మార్కులు ఐదు మార్కులు డిఫరెన్స్ రావచ్చు ఈజీ షిఫ్ట్కి డిఫికల్ట్ షిఫ్ట్కి. ఎందుకంటే ఈ ఆర్ఆర్బి టెక్నీషియన్ అయినా మన DSc అయినా ఒక సిలబస్ను ఫాలో అవుతారు. టెన్త్ క్లాస్ వరకు సిలబస్ ఇది. సో ఈ టెన్త్ క్లాస్ వరకు సిలబస్ ఉన్నప్పుడు వాటికి టెన్త్ క్లాస్ లోపు అడుగుతారు తప్ప టెన్త్ క్లాస్ పైన అడగరు కదా. సో అదే మన DSCకి వచ్చినట్టయితే టెక్స్ట్ బుక్లోంచి అడుగుతారు. మరి మన DSCలో టెక్స్ట్ బుక్లోంచి అడిగినప్పుడు అది ఈజీ డిఫికల్ట్ దేన్ని బేస్ చేసుకుని మనం చెప్పగలం? పోనీ జీకే అనే పాయింట్ ఆఫ్ వ్యూని బేస్ చేసుకుని ఓకే జీకేలో పరిధి దాటి వెళ్తాడు కాబట్టి ఒక పది మార్కులు అటు ఇటుగా కష్టం ఈజీ అని దాన్ని బేస్ చేసుకుని చెప్పగలం. కానీ మార్క్స్ అనేవి నలభై మూడు యాభై మూడు ఇలా పెరుగుతుంటే మనకి జీకేలో వచ్చి పది మార్కులు, మరి ఆ పది మార్కులు అటు ఇటు అవ్వాలి. కానీ నలభై మూడు యాభై మూడు పెరుగుతుంటే అది ఎవరికి నష్టం? ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకి చాలా నష్టం. ముఖ్యంగా మన DSCలో ఓన్లీ టెక్స్ట్ బుక్ నుంచి అడుగుతారు, దాన్ని డిఫికల్ట్ ఈజీగా ఎలా డిఫరెన్షియేట్ చేయగలం మనం? టెక్స్ట్ బుక్ నుంచి అడిగినప్పుడు బాగా చదువుకుని వెళ్ళినటువంటి విద్యార్థి ఎవరైతే ఉంటాడో అతనికి ఈజీగానే ఉంటుంది, ఏమీ చదవలేని విద్యార్థికి కష్టంగానే ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఒక షిఫ్ట్లో ఏవీ చదవలేనటువంటి మంచి వజ్రాలు వెళ్ళారనుకోండి, ఆ షిఫ్ట్ కష్టంగా ఉందంట. బాగా చదివిన విద్యార్థులు వెళ్ళిన షిఫ్ట్ ఎక్కువ మార్కులు వచ్చింది కాబట్టి ఈజీగా ఉందంట. కాబట్టి నార్మలైజేషన్లో ఈ యొక్క వజ్రాలకి మార్క్స్ యాడ్ చేసేసి ఈ యొక్క ప్రతిభావంతులకు మార్క్స్ తగ్గించేసి, సో తగ్గుతాయా అని అడగొచ్చు మీరు నార్మలైజేషన్లో. దానికి కూడా ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే రా స్కోర్ చూడండి, ఇది S S C C G L tier two score card అనమాట. దీంట్లో చూడండి రా స్కోర్ ఎంత వచ్చింది, వన్ ఫార్టీ ఫోర్ వచ్చింది. Normalisation చూడండి వన్ ట్వంటీ సెవెన్. సో ఇన్ని మార్కులు తగ్గిపోయినాయి. So only easy shift difficult shift అనేటువంటి డిఫరెన్షియేషన్ ద్వారా ఇన్ని మార్క్స్ తగ్గిపోయినాయి చూడండి. సో అంటే మన DSCలో కూడా ఇది ఎలా ఆట ఆడించబోతుందనేది మీరు ముందుగానే తెలుసుకోవాలి. ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించాలి. దీన్ని వ్యతిరేకించినట్లయితే మీరు ఎంత చదివినా సరే మీకు జాబ్ వస్తుందో రాదనేది కేవలం అదృష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉండాలి ఎప్పుడు కూడా. సో కానీ అదృష్టం మీద డిపెండ్ అయ్యి డిపెండ్ అయిపోతుంది. సో అది కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా మీరు మీ నాయకులతోటో లేకపోతే రిప్రజెంటేషన్ ఇస్తారో లేకపోతే మీరు అందరూ కలిపి మన లోకేష్ గారికి మెయిల్ చేస్తారో Normalisation అనేటువంటి ప్రక్రియ జరగకుండా, ఒకవేళ ఈజీ షిఫ్ట్ డిఫికల్ట్ షిఫ్ట్ అని ఉంటాయి, ఫేజెస్ ద్వారా నిర్వహిస్తే అనేక రోజులు నిర్వహిస్తాను ఉంటే తెలంగాణలో నిర్వహించినట్టు డిస్ట్రిక్ట్ కో పేపర్ చొప్పున నిర్వహించేసినా మనకు నో ప్రాబ్లం. సో ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి, Normalisation వల్ల చాలా నష్టపోతారు. దీన్ని ముందుగానే తెలుసుకుని ఎగ్జామ్ నిర్వహించడానికి ముందుగానే మీరు లోకేష్ గారికి మెయిల్ చేయడము లేకపోతే రిప్రజెంటేషన్ ఇవ్వడము చేస్తే DSCలో మంచి విద్యార్థులు, ప్రతిభావంతుల విద్యార్థులు, కష్టపడి చదివిన వాడికి జాబ్ వస్తుంది. సో ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. Okay, thank you.